వేగంగా వ్యాప్తి చెందుతున్న బర్డ్ ఫ్లూ, భారీగా పడిపోయిన చికెన్ ధరలు, చికెన్ వండుకునే పద్ధతులు ఇవే. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాలలో బర్డ్ ఫ్లూ భయం పట్టుకుంది. ఇప్పటికే andhrapradesh లో కొన్ని లక్షల కోళ్లకు ఈ వ్యాధి సోకడంతో ఎన్నో కోళ్లు మరణిస్తున్నాయి. ఇక ఈ ఫ్లూ అధికమవుతే మనుషులకు కూడా సోకే ప్రమాదం ఉందని డాక్టర్లు హెచ్చరిస్తున్నారు. ఈ క్రమంలోనే దాదాపు చాలా మంది చికెన్ తినకుండా ఉన్న నేపథ్యంలో చికెన్ ధరలు అలాగే కోడిగుడ్డు ధరలు కూడా పూర్తిగా పడిపోతున్నాయి. కేవలం కేజీ చికెన్ వంద రూపాయలు మాత్రమే మార్కెట్లో లభ్యమవుతుంది. ఇక andhrapradesh లో ఈ బర్డ్ ఫ్లూ వేగంగా వ్యాప్తి చెందుతుంది. ఈ క్రమంలోనే చికెన్ ప్రియులు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. అయితే ఇలాంటి సమయంలో చికెన్ తినాలి అంటే చికెన్ కొన్ని పద్ధతులను ఉపయోగించి వండుకోవడం మంచిదని, అలా తినడం వల్ల ఎలాంటి సమస్య ఉండదని నిపుణులు చెబుతున్నారు. మరి చికెన్ ఏ విధంగా వండుకోవాలి అనే విషయానికి వస్తే, మనం మార్కెట్ నుంచి కొనుగోలు చేసిన చికెన్ తెచ్చుకునేటప్పుడు తెలుపు రంగులో ఉండాలి, కానీ పూర్తిగా పింక్ రంగులో ఉండకుండా చూసుకోవాలి. ఇలా మార్కెట్ నుంచి తెచ్చుకున్న చికెన్ను బాగా శుభ్రం చేసుకోవాలి. అనంతరం వేడి నూనెలో బాగా మరిగించిన తర్వాత అందులోకి ఉప్పు, పసుపు వేసి సిమ్లో ఎక్కువసేపు వేడి చేయాలి. చికెన్ వండుకునేటప్పుడు డెబ్బై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత వద్ద వండుకోవడం వల్ల లోపల ఉన్నటువంటి బ్యాక్టీరియా వంటివి మరణిస్తాయి. ఇలా బాగా ఉడికించి చికెన్ తీసుకోవడం వల్ల బర్డ్ ఫ్లూ వల్ల ఇబ్బంది ఉండదు. చికెన్ను ఫ్రిడ్జ్లో నాలుగు సెంటీగ్రేడెడ్ ఉష్ణోగ్రతలోపు ఉంచాలి. ఇక వండిన చికెన్ మనం వెంటనే తినకపోతే కనుక దానిని ఫ్రిడ్జ్లో నిల్వ చేసుకోవాలి. గట్టిగా ఉన్న చికెన్ను ఫ్రిడ్జ్లో కాకుండా రూమ్ టెంపరేచర్లో కరిగేలా చేయాలి. ఇలాంటి సమయంలో చికెన్ ఉడికించడానికి ప్రెషర్ కుక్కర్ అయితే చాలా మంచిది. సుమారు నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించడం వల్ల ఏ విధమైనటువంటి ప్రమాదం ఉండదని నిపుణులు చెబుతున్నారు.